పైకి ఒక్కరు పోసి ఒక్కరు వేయండి, అయిపోతుంది.
అందరు తీసినా మరి?
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం! దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! మాధవరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! మాధవరెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మరి అదే దించారు ఫస్ట్ ఒకటే. ఓకే, ఓకే. ఇద్దరు ఇద్దరు పేరు, నలుగురు నలుగురు పేరు సపరేట్గా. ఆగన్నా, ఇది ఫోన్ వస్తుంది.
షబీర్ భాయ్, ఇగో ఈ తమ్ముడికి ఇచ్చేయ్.
నీళ్ళు కలుపు, నీళ్ళు కలుపు.
ఏయ్, ఎన్ని తెప్పిస్తావు? ఒక 10 తెప్పియా.
అందరూ హై స్కూల్ సెంటర్ పోదాం, ఇట్లా నడుచుకుంటా.
ఇది ఫోటో కావాలి, కూర్చొని ముందే ఉంటా.
రాజు, అవతల చేద్దాం, ఆగు, పోకుండా ఆగు.
పోరాటం చేస్తుంటే ఏ గత ప్రభుత్వాలు కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మొట్టమొదటిసారిగా దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో ABCD వర్గీకరణకు అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లును అందరూ కూడా ఏకీభవించి వర్గీకరణ కావాలని కోరుకునే అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి బిల్లు ప్రవేశపెట్టినందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెక్కొండ మండల కేంద్రంలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మన రాహుల్ గాంధీ గారికి, మరి మన శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞత తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!